హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే అండి. ఎలా ఉన్నారు? నేను ఇవాళ boda kakarakaya kura ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అదేనండి ఆకాకరకాయలు అంటాం కదా, అదే వన్ కేజీ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. అందులో కట్ చేసిన ఈ ముక్కలు వేసేసి అందులో టూ టే టూ టేబుల్ స్పూన్ ఉప్పు, టూ టేబుల్ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్ కారం, ఒక పావు కప్పు కొబ్బరి పేస్ట్, టూ టేబుల్ స్పూన్ అప్పుడే ఫ్రెష్గా చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలపాలన్నమాట. కలిపేసి నార్మల్గా మూత పెట్టి కొంచెం సిమ్లో పెట్టాలి. మంట మాత్రం మంట సిమ్లో పెట్టేసి ఈ ముక్కలన్నిటికీ ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా బాగా కలిపి సిమ్లో పెట్టి మూత పెట్టాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే ఈ విధంగా ఇలా ఉందన్నమాట. అందులో ఏమన్నా కొంచెం తేమ వస్తే దాంట్లో కొంచెం సేపు ఉడుకుతుంది, లేకపోతే మనం వాటర్ యాడ్ చేయాలన్నమాట. ఇలా అడుగు పట్టినట్టుగా అలా ఉందనుకోండి, అప్పుడు వాటర్ యాడ్ చేయాలి. ఇప్పుడు ఇలాగే రెండు మూడు సార్లు సిమ్లో పెట్టేసి అలాగే మూత పెడితే కొంచెం ముక్కలు కొంచెం మగ్గుతాయన్నమాట. అందాక కొంచెం మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ అలా ఉంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మసాలాలు మనం యాడ్ చేసాం కదా, అవన్నీ కొంచెం ఉడుకుతాయి. కాబట్టి ఆ ముక్క మొత్తం ఆ మసాలాలన్నీ బాగా పీల్చుకుంటుంది. ఇప్పుడు మనం అందులో వాటర్ వేసామన్నమాట. అడుగు పట్టినట్టుగా అనిపించింది కదా, ఇప్పుడు అందులో వాటర్ వేసేసాం. ఆ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసామన్నమాట. నీళ్లు పోసేసి ఉడికించుకోవాలి. ఎందుకంటే ఆ ముక్కలు అందులో గింజలు అవన్నీ గట్టిగా ఉంటాయి కదా, ఆ ఉడికేంత వరకు ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటుండాలి. ఎందుకంటే మసాలాలు అవి ఇవి వేసాం కదా, అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో కలుపుకోవాలి, కలుపుకుంటూ ఉండాలి. ఇలాగ కలిపేసి మూత పెట్టాలన్నమాట. మూత పెట్టి కర్రీ దగ్గరకు అయ్యేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇంక ఇందులో ఎక్కువ ఏం వేయరండి, ఇవే ఇంగ్రీడియంట్స్ అన్నమాట. కర్రీ దగ్గర పడేంత వరకు ముక్క ఉడికిందా లేదా అని చూసుకోవాలి. ముక్క ఉడ గ్యారంటీగా ఉడుకుతుంది, మనం నీళ్లు పోసాం కాబట్టి. ఇదిగో ఇలాగ ముక్క ప్రెస్ చేసి చూసుకోవాలి, ఉడికింది కదా. ఉడికితే మన కర్రీ రెడీ అయిపోయినట్లే. కొంతమంది ఇందులో పాలు కూడా పోసి వండుతారండి. ఇప్పుడు పాలు పాలు పోసి వండే వాళ్ళైతే ఈ మసాలాలు ఇవన్నీ యాడ్ చేసాం కదా, ఇందులోనే కొంచెం పాలు పోసేసి వండేసుకోవచ్చు. ఇంకా మన కర్రీ రెడీ అయిపోయిందండి. Thank you for watching. Please subscribe my channel.